ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులందరకు, vidhata tv ప్రేక్షకులకు అందరూ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మన vidhata tv ఛానల్కు 2,50,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయినారు. ఈ సందర్భంగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మున్ముందు మన ఛానల్ని మంచిగా ఇంకా సబ్స్క్రైబ్ చేసి మరింతగా ప్రోత్సాహం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివుని గురించి తెలుసుకోవాలని చాలా తపన ఉంటుంది. సదాశివుడు అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆయన వల్ల అనేకమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. ఈ శివతత్వం గురించి నేను భైరవ శక్తి ఛానల్లో చెప్తున్నాను. ఆ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. శివతత్వం, భైరవతత్వం గురించి మీకు తెలుస్తుంది. ఆ శివతత్వంలోని భైరవాన్ని ఆరాధిస్తే ఎన్ని అద్భుత ఫలితాలు వస్తాయో దీన్ని సైంటిఫిక్గా కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భైరవ శక్తి ఛానల్ లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, అందరూ చూడండి. మరొక మాట, జ్యేష్ఠమాసం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అంటారు ఈ పౌర్ణమిని. అంటే రైతు దుక్కు దున్నడానికి ముహూర్తం నిర్ణయించేటువంటి వేళ. ఆ రోజే ఏరువాక అంటే రైతు దున్నటం ప్రారంభిస్తారు. ఇది రైతుల పండగ. అందుకే రైతన్నలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఈ ఏడాది మంచి పంటలు పండాలని ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అదే రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఎప్పటిలాగే రాజమాతాంగి సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అందరూ కూడా దోషాలు ఉన్నా లేకపోయినా, ఇబ్బందులు ఉన్నవారు లేకపోతే రాకుండా ఉండడం కోసం ఇటువంటి హోమంలో పాల్గొంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనేక మంది పొందుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా గోత్రనామాల వీడియో పర్సనల్గా అందుతుంది. అలాగే ప్రసాదం కూడా మీ ఇంటికి చేరుతుంది. ఇంకా అన్నప్రసాద సేవ, 10 మందికి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావిద్దాం. అందరి ఆకలిని తీరుద్దాం. మన ఆకలిని ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. అందరికీ కూడా మరొక్కసారి ఈ జ్యేష్ఠ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతన్నలకు మరి హోమంలో పాల్గొనాలి అనుకునేవారు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేస్తే వివరాలు తెలియజేయబడతాయి. ఇంకొక మాట, మన పీఠానికి అనుబంధంగా ఒక ఆర్ఫనేజ్ హోమ్, అంటే చిన్నపిల్లలకు, ఇటు తల్లిదండ్రులు లేని వారికైనా సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి మనం హోమ్ని ప్రారంభిస్తున్నాం, ప్రారంభించేసాం కూడా. ఆల్రెడీ సుమారు ఒక 10 మంది వరకు పిల్లలైతే ఉన్నారు. రేపు 13వ తారీఖున స్కూల్స్ రీఓపెనింగ్, వీళ్ళందరూ కూడా స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది ఎక్కడుంది ఈ ఆశ్రమం అంటే విశాఖపట్నంలో ఉంది. అది గ్రహించి ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే మేము చేర్చుకుంటాం, మీరు పంపించండి. అయితే మన హోమ్కి సంబంధించి ఒక డీటెయిల్డ్ వీడియో సపరేట్గా చేస్తాను. ప్రతిదీ ఇందులోనే చెప్తూ ఉంటే ఈ రాశి ఫలాలు బాగా లేట్ అవటం, కొంతమంది ఇబ్బంది పడటం కూడా జరుగుతుంది. నేనైతే మరొక వీడియో చేస్తాను. నిజంగా ప్రేమ, దయ, సానుభూతి ఉన్నవాళ్ళు ఆ వీడియో చూడండి. తప్పకుండా చూసి మీరు స్పందిస్తారని ఆశిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి జూన్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. అసలు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అంటే, సమాజంలో మీ గౌరవ మర్యాదలకి ఎటువంటి లోటు అనేది ఉండదండి. అయితే మానసిక ధైర్యంతో ముందుకు వెళ్ళినట్లయితే అన్ని పనులు కూడా జరిగిపోతూ ఉంటాయి. కాసింత మానసికంగా కొద్దిగా పవర్ను మీరు పెంచుకుంటూ ఉండాలి. అలాగే ఆర్థికంగా కూడా కాస్త ఖర్చులను సర్దుబాటు చేయటం కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. దీనికోసం మీరు బాగా మీ మెదడు వాడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే పెద్దల మనోభావాలను అర్థం చేసుకొని నిదానంగా వ్యవహరించాలి. లేకపోతే వారి వలన మీకు కొంత ఇబ్బంది మానసికంగా కూడా ఉంటుంది. మీరు కాస్త నిదానంగా వ్యవహరించినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. అలాగే అసహనం కూడా మిమ్మల్ని కాస్త ఇబ్బందులకు గురి చేస్తుంది. అసహనం అనేది అంత మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. మీకు ఎప్పుడైనా సరే ఇరిటేషన్ వచ్చిందనుకోండి, మీకు తోచినటువంటి భగవంతుణ్ణి స్మరించుకోండి. మీరు ఎవరైతే ఇష్టదైవం ఉంటారో వారి స్మరణలో ఉంటే ఆ ఇరిటేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అలాగే ఇక సంతానపరంగా చూస్తే వారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. ఎవరికైతే ఈ మేషరాశి వారికి సంతానం ఉంటుందో వారి ఆరోగ్యం ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. అలాగే ఆస్తి వివాదాలు ఎవరికైనా ఉంటే సరే ఇక సెటిల్ అయిపోతుంది అనుకున్న వారికి కూడా మరలా ప్రాబ్లం రిపీట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే కొంతమంది ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు, ఏదో మీ జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ ఉంటారు. కొంతమంది మధ్యలో బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరి వారు ఏమంటారంటే, ఈ పని వల్ల నీకు కలిసి వచ్చేది ఏముంది, ఏదైనా నేను చెప్పినట్టు చేసినట్లయితే ఇందులో నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కోట్లాది రూపాయలు సంపాదించేస్తావు అని చెప్పేసి ఆశ చూపించడం జరుగుతుంది. మీ వృత్తి ఉద్యోగాల నుంచి డైవర్ట్ చేస్తారు. అలాంటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఎవరికైనా జరిగితే మాత్రం బీ కేర్ఫుల్. ఏమాత్రం డైవర్ట్ అయ్యారో మొత్తం నాశనం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే మిత్రులుగా వ్యవహరించి కొంతమంది శత్రువులే మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నం కూడా చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. నిరుద్యోగులు మాత్రం చాలా మనసు పెట్టి బుద్ధిని దగ్గరగా పెట్టుకొని ఇంటర్వ్యూల్లో మీరు ఫేస్ చేసినట్లయితే తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి అయితే వస్తుంది. రాజకీయ నాయకులకైతే యావరేజ్గా ఉంది. సాధారణంగా మీ రొటీన్ కార్యక్రమాలు జరిగిపోతూ ఉంటాయి. ఉద్యోగస్తులకైతే వృత్తిరీత్యా ప్రయాణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పని ఒత్తిడి కూడా కాస్త తగ్గే అవకాశం ఉంది. ఇక కళాకారులకు అవకాశాలు అయితే బాగానే పెరుగుతాయి. వృత్తి వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. వ్యాపార విస్తరణకు కావలసినటువంటి ఆలోచనలు అయితే చేసుకోగలుగుతారు. నూతన పెట్టుబడులు మాత్రం ప్రస్తుతం అంత మంచిదైతే కాదు. షేర్ మార్కెట్ కూడా అంత అనుకూలంగా లేదు. విద్యార్థుల వరకు చూసినట్లయితే చదువులో కాస్త ప్రగతి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఏదైనా ఎగ్జామినేషన్స్ ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉండండి. లేకపోతే కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేకపోతే మీకు చదివింది కూడా గుర్తు లేకపోవటం, ఎగ్జామ్ పేపర్ అటెంప్ట్ చేయలేకపోవటం కూడా జరుగుతుంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహిస్తే మంచిది. మరి ఈ రాశి వారికి గ్రహ సంచారాన్ని ఒకసారి చూసినట్లయితే రవి, గురుడు, శని, కేతువు సంచారం అయితే కాస్త శుభ ఫలితాలే ఇస్తున్నాయి. అయితే శుక్రుడు మాత్రం తృతీయ స్థానంలో ఉండి, అంటే మిథున రాశిలో ఉండి వ్యాపారాల్లో ఆటంకాలు కానీ, శత్రువులు మీకు కాస్త ఇబ్బంది పెట్టడం కానీ, అలాగే మీ జీవన విధానం దెబ్బతీయటం, అంటే ఇందాక మీకు చెప్పాను, ఏదో మీరు పని చేసుకుంటూ ఉంటారు, దాన్ని ఎవరో ఒకరు డైవర్ట్ చేయటం, ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే బుధుడు కూడా తృతీయ సంచారం వలన విరోధులు పెరుగుతారు. కాకపోతే ఇది స్వస్థానం కావటం వలన అంత ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఇక కుజుడు లగ్నంలో సంచరించటం అంటే తనకి స్వస్థానం కావటం వలన కొంతమేరకు మంచి ఫలితాలే రావచ్చు. ఇక రాహువు సంచారం వలన అన్నెసరీ ఎక్స్పెండిచర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాలకి పరిహారం చేసుకోవాలి. మంత్రం చదువుకుంటే సరిపోతుంది. కుజుడికి ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. బుధుడికి సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. శుక్రుడికి ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ, ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ. ఈ మంత్రాలను తప్పనిసరిగా ప్రతి ఒక్కటి 18 సార్లు పఠించినట్లయితే ఉదయం సాయంత్రం మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు తోచినటువంటి సహాయాన్ని లేని వారికి చేయండి, తప్పకుండా శుభ ఫలితాలే కలుగుతాయి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.